లీసా, స్టెల్లా గ్రేస్లు అక్కా చెల్లెళ్ళు. లీసా ధనవంతుడైన థామస్ని పెళ్లి చేసుకోగా స్టెల్లా గ్రేస్ పేదవాడైన డేవిడ్ని పెళ్లి చేసుకుంది. అది డిసెంబర్ 24వ తేదీ. క్రిస్మస్ పండుగకు ఒక్కరోజు మాత్రమే ఉంది. ఆ ఊరంతా విద్యుత్ కాంతులతో వెలిగిపోతోంది. చర్చి గంటలు మోగుతున్నాయి. ఒకే ఊళ్ళో ఉన్న రెండు వేర్వేరు ప్రపంచాల్లో బతుకుతున్నారు లీసా, స్టెల్లా. లీసా థామస్ ఇల్లు అది. అదొక పెద్ద బంగ్లా. ఇంటి నిండా ఖరీదైన లైట్లు, విదేశాల నుండి తెప్పించిన క్రిస్మస్ ట్రీ, రంగురంగుల బెలూన్లు. లీసా ఇంటి అలంకరణను పర్యవేక్షిస్తోంది. ఏయ్, ఆ స్టార్ సరిగ్గా పెట్టండి. అది జర్మనీ నుండి తెప్పించాను. పగిలితే మీ జీతాలు కట్ చేస్తాను. థామస్, కేక్ ఆర్డర్ చేశారా? నాకు 5 స్టెప్స్ కేక్ కావాలి. మన పార్టీకి సిటీలో ఉన్న రిచ్ పీపుల్ అంతా వస్తున్నారు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు.
అంతా రెడీ లీసా, నువ్వు టెన్షన్ పడకు. ₹1,00,000 అడ్వాన్స్ ఇచ్చాను. పార్టీ గ్రాండ్గా ఉంటుంది.
మరోవైపు ఊరి చివరన చిన్న పెంకుటిల్లు. అది స్టెల్లా గ్రేస్ ఇల్లు. ఇంటి ముందు చిన్న ముగ్గు, ఒకే ఒక్క పేపర్ స్టార్ వేలాడుతోంది. స్టెల్లా తన పాత చీరని సరిచేసుకుంటూ ఇంట్లో ఉన్న యేసుప్రభు ఫోటోను తుడుస్తోంది. డేవిడ్, రేపు క్రిస్మస్ కదా, మన దగ్గరున్న డబ్బుతో కొంచెం చికెన్ పాయసం చేద్దాం. అక్క వాళ్ళింటికి వెళ్ళాలి కదా, ఖాళీ చేతులతో వెళ్తే బాగోదు.
మన దగ్గరున్నది ₹100 స్టెల్లా, దాంతో మనకే సరిపోదు. ఇక నీ రిచ్ అక్కకి ఏం తీసుకెళ్తాం? అయినా వాళ్ళు మనల్ని పిలిచారా?
పిలవకపోయినా అక్క కదా డేవిడ్, పండగ రోజు కలిసుంటేనే దేవుడికిష్టం. నేను రాత్రంతా మేల్కొని అక్కకిష్టమైన కోకోనట్ స్వీట్ చేశాను, అది తీసుకెళ్దాం. లీసాకి తన పార్టీ గురించి గొప్పలు చెప్పుకోవాలనిపించింది. వెంటనే చెల్లెలు స్టెల్లాకి ఫోన్ చేసింది.
హలో స్టెల్లా, ఏం చేస్తున్నావు?
అక్కా, నీ గురించి ఆలోచిస్తున్నాను. రేపు పండగ కదా, ఎలా ఉన్నావు?
నేనెప్పుడూ బానే ఉంటాన్లే. రేపు మా ఇంట్లో గ్రాండ్గా క్రిస్మస్ పార్టీ ఉంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు వస్తున్నారు. నువ్వు కూడా రా.
తప్పకుండా వస్తానక్కా, నీకోసం.
సరే, వచ్చేటప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకురా. నా ఫ్రెండ్స్ ముందు నామోషిగా ఉండకూడదు. నీ పాత చీరలు కట్టుకురాకు. ఉంటాను.
లీసా ఫోన్ పెట్టేసింది. స్టెల్లా కళ్లలో నీళ్లు తిరిగాయి. అక్క తనని పిలిచింది ప్రేమతో కాదు, తన గొప్పలు చూపించుకోవడానికని అర్థమైంది. అయినా సరే అక్క మీద ఉన్న ప్రేమతో వెళ్లాలనుకుంది. క్రిస్మస్ రోజు ఉదయం స్టెల్లా, డేవిడ్ చర్చికి వెళ్లి ప్రార్థన చేసుకుంటున్నారు. తర్వాత స్టెల్లా తను చేసిన కొబ్బరి ఉండలు ఒక బాక్స్లో సర్దుకొని లీసా ఇంటికి బయలుదేరింది. లీసా ఇల్లు కార్లతో నిండిపోయింది. లీసా, థామస్ అతిథుల్ని ఆహ్వానిస్తున్నారు. స్టెల్లా మరియు డేవిడ్ గేటు దగ్గర సంకోచిస్తూ నిలబడ్డారు. లీసా స్టెల్లాని చూసి కొంచెం ఇబ్బందిగా,
ఓ వచ్చావా స్టెల్లా? రా, వెనక వైపు నుండి రా, ముందు వైపు అతిథులున్నారు.
ఆ మాట డేవిడ్కి కోపం తెప్పించింది. కాని స్టెల్లా అతన్ని వారించి వెనకదారి గుండా లోపలికెళ్ళింది. హ్యాపీ క్రిస్మస్ అక్కా, ఇదిగో నీకిష్టమని కొబ్బరుండలు చేశాను. ఓ ఇవా? మా ఇంట్లో స్విట్జర్లాండ్ చాక్లెట్లు, ఫారెన్ కేకులు ఉన్నాయి స్టెల్లా. ఇవెవరు తింటారు? సర్లే, అక్కడ టేబుల్ మీద పెట్టి వెళ్ళేదైనా తిను. లీసా ఆ బాక్స్ని పక్కన ఉన్న పని మనిషి చేతిలో పెట్టి తన ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళిపోయింది. లీసా, ఎవరావిడా? పని మనిషా? కాదులే, మా దూరపు బంధువు. పేదవాళ్లు, పండగ కదా అని ఏదో ఆశించొచ్చారు. ఆ మాటలు స్టెల్లా చెవిన పడ్డాయి. గుండె ముక్కలైంది. అక్క తనని చెల్లెలిగా కాకుండా ఏదో ఆశించి వచ్చిన దానిలా చూస్తుందని బాధపడింది. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అనే ధ్యాస ఎవ్వరికీ లేదు. కేవలం ఎంజాయ్మెంట్ మాత్రమే ఉంది. లీసా అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నా ఏదో వెలితిగా ఉంది. లీసా కేక్ కట్ చేస్తుంది. అందరూ చప్పట్లు కొట్టారు. కాని ఎవరూ ప్రార్థన చేయలేదు. అక్క, కేక్ కట్ చేసే ముందు ఒకసారి ప్రార్థన చేద్దామా? దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. స్టెల్లా, ఇది పార్టీ. ఇక్కడ ప్రార్థనలు పాటలు బాగుండవు. నీకివన్నీ తెలీవులే. వెళ్ళి ఆ మూలన కూర్చో. నా ఫ్రెండ్స్ని డిస్టర్బ్ చేయకు.
స్టెల్లా, పద వెళ్దాం. ఇక్కడ దేవుడు లేడు, కేవలం డబ్బు దయ్యాలున్నాయి. మనకిక్కడ విలువ లేదు.
అక్క, నువ్వు డబ్బు సంపాదించిన గర్వంతో దేవుణ్ణి మర్చిపోయావు. పండగంటే కొత్త బట్టలు, కేకులు కాదక్కా. పండగంటే ప్రేమ, సాటి మనిషిని గౌరవించటం. ఈరోజు నువ్వు నన్ను అవమానించలేదు. నీ రక్త సంబంధాన్ని అవమానపరుచుకున్నావు. నేనెళ్తున్నా. స్టెల్లా, డేవిడ్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. లీసాకి కొంచెం గిల్టీగా అనిపించినా పార్టీ హడావిడిలో పడి మర్చిపోయింది. రాత్రి సమయం 10 దాటింది. పార్టీ జోరుగా సాగుతుంది. అకస్మాత్తుగా లీసా ఇంట్లో షాక్ సర్క్యూట్ అయింది. ఒక్కసారిగా కరెంటు పోయింది. జనరేటర్ ఆన్ చేద్దామంటే అది పనిచెయ్యట్లేదు. ఇల్లంతా చీకటి. ఏసీ లాగిపోయాయి. ఉక్కపోత మొదలైంది. కరెంటు పోవడంతో అతిథులు అసహనంగా ఉన్నారు. ఏంటి లీసా ఇది? ఇంత పెద్ద పార్టీలో పవర్ బ్యాకప్ లేదా? చాలా చిరాగ్గా ఉంది. చీకట్లో ఎలా ఉంటాం? మేం వెళ్తున్నాం. ప్లీజ్ ఆగండి, ఇప్పుడే టెక్నీషియన్ వస్తాడు. పవర్ వచ్చే వరకు సమయం పట్టేలా ఉంది. పదండి వెళ్దాం. చూస్తుండగానే అతిథులంతా వెళ్లిపోయారు. స్టెల్లా ఇంటి దగ్గర స్టెల్లా, డేవిడ్ చిన్నపిల్లలకి చాక్లెట్స్, కేక్స్ ఇస్తున్నారు. వాళ్లు పిల్లలతో ఆనందంగా గడుపుతున్నారు. అప్పుడదే దారిలో వెళ్తున్న లీసా ఇంటికొచ్చిన అతిథులు ఆ దృశ్యం చూసి ఆగిపోయారు. వాళ్లు కూడా ఆ పిల్లలకి తమ కార్లలో ఉన్న స్వీట్స్ ఇవ్వటం మొదలెట్టారు. అక్కడ ఒక నిజమైన పండగ వాతావరణం నెలకొంది. లీసా ఇంటి దగ్గర ఇల్లంతా నిశ్శబ్దం. అంత ఖరీదైన డెకరేషన్ చీకట్లో కలిసిపోయింది. పనివాళ్లు కూడా వెళ్లిపోయారు. లీసా, థామస్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయారు.
థామస్, ఎంత అవమానం! అందరూ వెళ్ళిపోయారు. లక్షల రూపాయలు ఖర్చు చేశాను. చివరికి ఇలా అయిందేంటి?
లీసా, మనం పండగను ఆడంబరంగా చేశాం, కానీ ఆత్మశుద్ధితో చేయలేదు. బహుశా అందుకే దేవుడికి కోపం వచ్చిందేమో.
నాకు అదే అనిపిస్తుంది థామస్. ఇప్పుడేం చేద్దాం?
నాకు స్టెల్లా గుర్తొస్తుంది. తను వెళ్తూ ఒక మాటంది కదా, ఇక్కడ దేవుడు లేడు అని. మనం నిజంగానే దేవుడిని, మనవాళ్లని దూరం చేసుకున్నాం.
లీసాకి తన తప్పు తెలిసింది. ఆ చీకట్లో, ఆ ఒంటరితనంలో ఆమెకు తన చెల్లెలు గుర్తొచ్చింది. థామస్, పద, మనం స్టెల్లా ఇంటికి వెళ్దాం. నాకిక్కడ మనసు బాగోలేదు. అప్పుడే లీసా ఇంటికి వచ్చిన ఒక అతిథి లీసాకి కాల్ చేసింది. హే లీసా, మనం ఆర్డర్ చేసిన ఫుడ్ ఉంది కదా, అది తీసుకుని మీ చెల్లెలింటికొస్తావా? ఇక్కడ మన వాళ్లంతా ఉన్నారు. ఇప్పుడే బయలుదేరుతున్నా. లీసా ఫుడ్ తీసుకుని స్టెల్లా ఇంటికొచ్చింది. అక్కడ వాతావరణం కోలాహలంగా ఉంది. స్టెల్లా ఇంటి దగ్గర పిల్లలు, పేదవాళ్లు, లీసా తన అతిథులు ఉంటారు. లీసా, థామస్ వాళ్లు తెచ్చిన భోజనాలు అక్కడున్న వాళ్ళకి వడ్డించడం మొదలెట్టారు.
God bless you. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి
అన్నాడు ఒక పేద వృద్ధుడు. ఒక పేద మహిళ, ఆకలి తీర్చిన మీకు ఆ దేవుడు ఎల్లవేళలా తోడుంటాడు. ఆ పేదవాళ్లకి వడ్డించినప్పుడు వచ్చిన తృప్తి లీసా థామస్కి పార్టీలో రాలేదు. చూసావా థామస్, ఆ పేదవాళ్ల దీవెనలు నాకా దేవుడి దీవెనలా అనిపిస్తున్నాయి.
అవును లీసా, మనం ఇంటి దగ్గర పార్టీ చేసుకుంటే ఇంత ఆనందంగా మనకుండేది కాదు.
కాసేపటికి అతిథులంతా వెళ్ళిపోయారు. అప్పుడు లీసా స్టెల్లాని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ, నన్ను క్షమించు స్టెల్లా, నేను తప్పు చేశాను. డబ్బుంటే సంతోషముందనుకున్నాను, కాని ఆ డబ్బీ రోజు నన్ను చీకట్లో వదిలేసింది. అయ్యో అక్క, ఏడవకు, లోపలికి రా. లీసా, థామస్ ఆ చిన్న ఇంట్లోకొచ్చారు. అక్కడ నేలమీద చాప వేసి ఉంది. మధ్యలో యేసుప్రభు ఫోటో, రెండు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. ఆ వెలుతురులో ఏదో తెలియని ప్రశాంతత. స్టెల్లా, నీ ఇల్లు చిన్నదే, కాని ఇక్కడున్న శాంతి నా బంగ్లాలో లేదు.
రండన్నయ్య గారు.
స్టెల్లా వాళ్లకి భోజనం పెట్టింది. లీసా ఆ నేల మీద కూర్చొని చెల్లి చేత్తో వడ్డించిన భోజనం తింటూ కన్నీళ్లు పెట్టుకుంది. స్టెల్లా, నేను నీ గిఫ్ట్ని పని మనిషికి ఇచ్చాను. నిజంగా గాడ్ is great. ఆయన నాకు బుద్ధి చెప్పడానికి ఆ కరెంటు పోయేలా చేశాడు. లేకపోతే నేను ఆ అహంకారంలోనే ఉండిపోయేదాన్ని. దేవుడెప్పుడూ మన మంచే కోరుకుంటాడక్కా. మనం కలిసి ఉండాలని ఆయన ఆ ఆటంకం కల్పించినట్టున్నాడు. డబ్బు, హోదా వేరు కావచ్చు, కాని మన మనసొక్కటే. రాత్రి 12 గంటలయింది. క్రిస్మస్ రోజు ముగిసిపోయింది. కాని అక్క చెల్లెళ్ల మధ్య బంధం మళ్లీ చిగురించింది. స్టెల్లా, ఇక నుండి ఏ పండగైనా మనం కలిసి చేసుకోవాలి. నా ఇంట్లో కాదు, నీ ఇంట్లో కాదు, మనింట్లో.
అవును, ఆడంబరాల కంటే ఆనందం ముఖ్యం. వచ్చే సంవత్సరం క్రిస్మస్కి కొంత డబ్బు అనాథ పిల్లలకి దానం చేద్దాం. అదే నిజమైన పండగ.
Thank you Jesus, నా అక్కను నాకు తిరిగిచ్చేశావు. లీసా, స్టెల్లా, థామస్, డేవిడ్ నలుగురు కలిసి ఆ చిన్న కొవ్వొత్తి వెలుగులో కేక్ కట్ చేశారు. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకున్నారు. ఆ చిన్న గదిలో ప్రేమ వెల్లివిరిసింది. అక్క, ఒక పాట పాడదామా?
పాడదాం స్టెల్లా.
సంతోషం మహా సంతోషం, మన యేసు పుట్టెను లోకాన. డబ్బు మీద ప్రేమ మనుషుల్ని విడదీస్తుంది, కాని దేవుని ప్రేమ మనుషుల్ని కలుపుతుంది. లీసా ఆ రోజు ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. ధనవంతులుగా ఉండటం అంటే బ్యాంకులో డబ్బుండటం కాదు, మనస్సులో ప్రేముండటం అని. అది ఒక మహానగరం. ఆ నగరంలోని ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో తన కుటుంబంతో ఉంటుంది రమ్య. ఆమె ఒక అందమైన పల్లెటూరి నుండి పెళ్లి చేసుకుని సిటీకొచ్చి నెల రోజులైంది. కాని ఆమె మనసింకా పల్లెటూరి పొలాల చుట్టూ తిరుగుతోంది.
హబ్బా, ఎంత ఉక్కపోత ఈ నగరంలో! ఊళ్ళో అయితే ఈ సమయానికి చల్లటి గాలి వీచేది. ఇంటి నిండా చెట్లు, పెరట్లో కూరగాయలుండేవి.
అంతలో లోపలి నుండి అత్తగారు కాంతమ్మ గొంతు వినిపించింది. ఆవిడ మార్కెట్ నుండి అప్పుడే వచ్చారు.
ఏంటో ఈ బతుకు, మార్కెట్కెళ్తే జేబులు ఖాళీ అయిపోతున్నాయి, సంచి మాత్రం నిండట్లేదు.
ఏమైందత్తయ్య గారు, ఎందుకంత కోపంగా ఉన్నారు?
కోపం రాదా మరి? ఆ టమాటా ధర ఆకాశాన్నంటింది. కిలో 100 రూపాయలంట. వంకాయలు బెండకాయలు చాలా ఖరీదైపోయాయి. ఈ సిటీలో బతకాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే.
అప్పుడే రాధిక కూడా అక్కడికొచ్చింది. ఏంటమ్మా పొద్దున్నే నీ గోలా?
గోల కాదు రాధిక, ఈరోజు కూరేం వండాలని ఆలోచిస్తుంటే తల బద్దలైపోతుంది. రేట్లు మండిపోతున్నాయి.
అత్తయ్యగారు, మార్కెట్లో ధరలు ఎక్కువగానే ఉంటాయి. అవి మనమే పండించుకుంటే? ఏంటి పండించుకోవటమా? వదినా, ఇది నీ పల్లెటూరు అనుకున్నావా? ఇక్కడ పొలాలు లేవు, ఎకరాలు లేవు, అపార్ట్మెంట్ ఇది. ఇక్కడ కూరగాయలు పండించటం అంటే ఆకాశంలో మేడలు కట్టటమే.
నిజమే రమ్య, నీకింకా ఈ సిటీ గురించి తెలీదు. ఇక్కడ నీళ్లు కొనాలి, పాలు కొనాలి, చివరికి కరివేపాకు కూడా కొనాల్సిందే. నువ్వెళ్ళి టమాటాలతో ఏదో ఒక చారు పెట్టు, కూర చేస్తే అందరికీ సరిపోదు.
రమ్య మౌనంగా వంటింట్లోకెళ్ళింది. కాని ఆమె మనసులో ఒక ఆలోచన మొదలైంది. మనసుంటే మార్గముంటుందని ఆమె కనిపించింది. రమ్య వంటింట్లో కూరగాయలు కోస్తోంది. ఆ కూరగాయల నుండి కొన్ని ముదిరిన గింజలొచ్చాయి. సాధారణంగా ఎవరైనా ఆ గింజల్ని చెత్తబుట్టలో పడేస్తారు. కాని రమ్యలా చేయలేదు. రమ్య ఆ టమాటా గింజల్ని, పచ్చిమిర్చి గింజల్ని, ముదిరిన వంకాయ గింజల్ని వేరుచేసి ఒక టిష్యూ పేపర్ మీద ఆరబెట్టింది.
ఈ విత్తనాలే రేపటి పంట. వీటిని పడేయటమెందుకు? మన టెర్రస్ పైన ఖాళీ స్థలముంది కదా, అక్కడ ప్రయత్నిస్తే పోయిందేముంది?
ఏంటొదినా ఆ చెత్తనంత జాగ్రత్తగా ఆరబెడుతున్నావు? చెత్తబుట్టలో పడేయక?
ఇది చెత్త కాదు రాధిక, విత్తనాలు. వీటితో మొక్కలు పెంచొచ్చు.
మొక్కలా? ఈ కాంక్రీట్ బిల్డింగ్ పైన నీకు పిచ్చిగాని పట్టలేదుగా? మట్టెక్కడి నుండి తెస్తావదినా? కుండీలు కొనాలంటే వేలవుతాయి. అమ్మకి తెలిస్తే డబ్బులు వేస్ట్ చేస్తున్నావని తిడుతుంది.
నేను కుండీలు కొనను రాధిక. మన ఇంట్లో పడేసే డబ్బాలు, పెయింట్ బకెట్లు ఉన్నాయి కదా, వాటినే వాడుకుంటాను. మట్టంటే పక్కన కన్స్ట్రక్షన్ సైట్ నుండి తెచ్చుకుంటాను.
నీ ఇష్టం. అమ్మ చేతిలో తిట్లు తినడానికి రెడీగా ఉండు. నాకైతే ఈ మట్టి పని అస్సలు నచ్చదు. చేతులన్నీ పాడైపోతాయి. రాధిక వెళ్ళిపోయింది. కాని రమ్య పట్టుదల వదల్లేదు. ఆ రోజు మధ్యాహ్నం కాంతమ్మ నిద్రపోయాక రమ్య పాత డబ్బాలకు రంధ్రాలు చేసి అందులో మట్టి నింపింది. వంటింట్లో మిగిలిన కూరగాయల తొక్కలు, టీ పొడి వేసి సహజ ఎరువు తయారు చేసింది. రమ్య ఆ మొక్కతో మాట్లాడుతూ,
చిట్టి తల్లి, నువ్వు బాగా పెరగాలి. మా అత్తయ్య గారికి కూరగాయల ధరల బాధ తప్పించాలి. ఈ సిటీ కాలుష్యంలో కూడా మీరు బతకాలి.
అప్పుడే కాంతమ్మ బట్టలారేయడానికి టెర్రస్ పైకొచ్చింది. రమ్యను అక్కడ ఉన్న డబ్బాల్ని చూసి ఆవిడకి కోపం కట్టలు తెంచుకుంది.
రమ్య, ఏంటిది? ఏంటి పని? అత్తయ్యగారు, అది ఇల్లు శుభ్రంగా ఉంచుకోమంటే పైనంతా మట్టి మట్టి చేస్తున్నావు. ఆ పాత డబ్బాలు, చెత్త ఏంటి? పక్కింటి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? కాంతమ్మ కోడలు చెత్త ఏరుకుంటుందనుకోరా?
లేదత్తయ్య గారు, ఇవి చెత్త కాదు. ఇందులో మొక్కలు పెంచుతున్నాను. మనకి కూరగాయలొస్తాయి.
కూరగాయలా? ఈ చిన్న డబ్బాల్లోనా? నువ్వు నీ పిచ్చి పనులు. నా టెర్రస్ పాడు చెయ్యకు. వర్షమొస్తే ఆ మట్టంతా కారి స్లాబ్ పాడైపోతుంది. వెంటనే ఇవన్నీ తీసి పారేయ్.
లేదత్తయ్య గారు, కింద ప్లాస్టిక్ షీట్ వేశాను. స్లాబ్ పాడవదు. ఒకసారి నమ్మండి. ఒక్క నెల రోజులాగండి. కూరగాయలు రాకపోతే నేనే పారేస్తాను. ప్లీజ్ అత్తయ్యా. చూసావమ్మా వదిన మొండితనం? పల్లెటూరి బుద్ధులు పోనిచ్చుకోదు. మనం ఎంత మోడ్రన్గా ఉన్నా వదిన మాత్రం మట్టిలోనే ఉంటుంది అని అంది వెనకాలే వచ్చిన రాధిక.
సరే, నీ ఇష్టం. ఒక్క నెల రోజులు టైమిస్తున్నా. ఈలోపు ఆ డబ్బాలో నుండి మొక్కలు రాకపోతే మొత్తం తీసి పారేస్తాను. ఇంకెప్పుడూ ఈ టాపిక్ ఎత్తకూడదు.
సరే అత్తయ్యగారు, మాటిస్తున్నాను. అత్తగారిచ్చిన గడువు రమ్యకి ఒక సవాల్గా మారింది. ఆమె ఆ మొక్కలను తన బిడ్డల్లా చూసుకుంది. ఉదయం లేవగానే నీళ్లు పోయటం, పురుగులు రాకుండా వేప నూనె చల్లటం, ఎండిన ఆకులు తీయటం, ఇవే ఆమె దినచర్య. 20 రోజుల తరువాత చిన్న చిన్న మొలకలు ఇప్పుడు మొక్కలుగా మారాయి. టమాటా మొక్కలకు పూత వచ్చింది. పచ్చిమిర్చి మొక్కలు ఏపుగా పెరిగాయి. తోటకూర పచ్చగా కనిపిస్తోంది.
హమ్మయ్యా, పూతొచ్చింది. ఇంకొన్ని రోజుల్లో కాయలు కాస్తాయి.
రమ్య ఆనందం రాధికకు కాంతమ్మకు నచ్చలేదు. వాళ్ళింకా రమ్య ప్రయత్నాన్ని చిన్నచూపు చూస్తున్నారు.
ఈరోజు కూరలో ఉప్పెక్కువైంది. రమ్య, నీ ధ్యాసంతా ఆ మేడపై ఉన్న చెత్త మొక్కల మీదే ఉంది. ఇంట్లో వంట గురించి పట్టించుకోవట్లేదు. లేదత్తయ్య గారు, వంట జాగ్రత్తగానే చేశాను.
ఏంటో వదినా, నువ్వెంత కష్టపడ్డా మార్కెట్లో దొరికే కూరగాయల రుచి ఇంట్లో రాదు. అయినా మనం డబ్బులు పెట్టి కొంటేనే ఆ దర్జా. ఇలా మట్టిలో చేతులు పెట్టి పెంచితే మన స్టాండర్డ్స్ పడిపోతాయి.
రాధిక, అలా అనకు. రమ్య కష్టపడుతుంది కదా, చూద్దాం ఏమవుతుందో.
అన్నయ్య, నువ్వు కూడా వదినకి సపోర్టా? రేపా మొక్కలకి పురుగులు పట్టి అవి ఇంట్లోకొస్తే అప్పుడు తెలుస్తుంది. వాళ్ల మాటలు రమ్యని బాధపెట్టినా ఆమె మొక్కల వైపు చూసి తన బాధని మర్చిపోయేది. నెల రోజులు గడిచాయి. అత్తగారిచ్చిన గడువు ముగిసింది. ఆ రోజు ఉదయం కాంతమ్మ కోపంగా మేడ మీదకొచ్చింది.
రమ్య, నెలైపోయింది. ఆ డబ్బాలు తీసి పారేస్తానన్నావుగా, తీ.
కాని కాంతమ్మ అక్కడి దృశ్యం చూసి ఆగిపోయింది. టెర్రస్ అంతా పచ్చగా కలకలలాడుతోంది. తోటకూర, పాలకూర, కొత్తిమీర, మెంతికూర ఫ్రెష్గా ఉన్నాయి. మిరప, టమాటో, వంకాయ చెట్లు కాతకొచ్చాయి. రమ్య నవ్వుతూ చేతిలో ఒక బుట్ట పట్టుకుని,
అత్తయ్యగారు, డబ్బాలు పారేయమంటారా లేక ఈ కూరగాయలు కోయమంటారా? ఇవన్నీ మనింట్లో కాసినవా?
అవునత్తయ్య గారు, ఒక్క రూపాయి ఖర్చు లేదు. అన్నీ మన వంటింట్లో గింజలే, మన పెరటి మట్టే. రమ్య చకచకా తోటకూర, కొత్తిమీర, మెంతికూర కోసింది. ఆ రోజు మధ్యాహ్నం రమ్య ఆ కూరగాయలతోనే వంట చేసింది. భోజనం టేబుల్ దగ్గర,
ఏంటి రమ్య, ఈరోజు కూర చాలా రుచిగా ఉంది. మసాలా ఏమైనా మార్చావా?
కూర చాలా కమ్మగా ఉంది. బయటకున్న వాటిలో ఈ మధ్య ఈ రుచి ఉండట్లేదు, కానీ ఇది చాలా బాగుంది.
బానే ఉందిలే.
ఇది మసాలా మహిమ కాదత్తయ్యా, ఇది మన ఆర్గానిక్ కూరగాయల మహిమ. ఇవి మన టెర్రస్ మీద పండిన ఆర్గానిక్ కూరగాయలు. ఇందులో రసాయనాలు లేవు, మందులు లేవు. కేవలం స్వచ్ఛమైన నీరు, ఎరువు మాత్రమే ఉన్నాయి. అందుకే ఇంత రుచి. నిజమే, మార్కెట్లో తెచ్చినవి ఫ్రిడ్జ్లో పెడితే 2 రోజులకే కుళ్ళిపోతున్నాయి.
అవునత్తయ్య గారు, పైగా మార్కెట్లో కిలో కొత్తిమీర 100 రూపాయలు. మనకి ఉచితంగా వస్తుంది. పైగా ఆరోగ్యం కూడా. ఆ రోజు కాంతమ్మ ముఖంలో మొదటిసారి కోడలి పట్ల ఒక గౌరవం కనిపించింది. డబ్బు ఆదా అవటం ఒకటైతే రుచికరమైన భోజనం దొరకటం ఆమెని ఆలోచింపజేసింది. రోజులు గడుస్తున్నాయి. రమ్య ఇప్పుడు కేవలం ఇంటి అవసరాలకే కాకుండా కొంచెం ఎక్కువగా పండించటం మొదలెట్టింది. కాంతమ్మ కూడా సాయంత్రం వేళల్లో టెర్రస్ మీదకొచ్చి కూర్చోవటం అలవాటు చేసుకుంది. ఆ పచ్చదనం చూస్తుంటే ఆవిడ మనసులో ఒత్తిడి తగ్గినట్టనిపించేది. ఒకరోజు పక్కింటి సుజాత కాంతమ్మింటికొచ్చింది.
ఏవండి కాంతమ్మ గారు, ఈ మధ్య మీరు మార్కెట్లో కనిపించట్లేదు.
మేము మార్కెట్కి వెళ్ళటం మానేశామండి. మా కోడలు పైన తోట వేసింది, అన్నీ అక్కడే పండుతున్నాయి. అవునా? ఈ మధ్య మార్కెట్లో కూరగాయలు అస్సలు బాగోలేవండి. మా ఆయనకి కడుపు నొప్పి, పిల్లలకి వాంతులు. అంతా కెమికల్స్తో పండించిన కూరగాయలంట. నిజమే ఆంటీ, అందుకే మేము ఆర్గానిక్గా పండిస్తున్నాం. ఇదిగోండి, ఈరోజు కోసిన టమాటాలు కొన్ని తీసుకెళ్ళండి. అయ్యో వద్దులేమ్మా, ఊరికే ఎందుకు? పర్లేదు, తీసుకెళ్ళండి, మీ ఆరోగ్యం బాగుపడుతుంది.
సుజాత ఆ కూరగాయలు తీసుకెళ్ళింది. మరుసటి రోజు ఆమె మళ్లీ వచ్చింది.
రమ్య గారు, మీరిచ్చిన టమాటాలు ఎంత రుచిగా ఉన్నాయో. మా పిల్లలు ఇష్టంగా తిన్నారు. నాకు రోజు మీ దగ్గరే కూరగాయలు కావాలి. మార్కెట్ ధర కంటే ఎక్కువే ఇస్తాను. ప్లీజ్ కాదనకండి.
అది మొదలు అపార్ట్మెంట్లోని మిగతా వాళ్లు కూడా రావటం మొదలెట్టారు. మాకు ఆర్గానిక్ టమాటాలు కావాలి, మాకు పుదీనా కావాలి అని అడగటం మొదలెట్టారు. డిమాండ్ పెరిగింది. రమ్య ఇప్పుడు టెర్రస్ని పూర్తిగా గార్డెన్గా మార్చేసింది. రాధిక తన స్నేహితురాళ్లతో ఇంటికొచ్చింది.
హే రాధిక, మీ బాల్కనీలో గ్రీనరీ సూపర్గా ఉంది. మీ టెర్రస్ గార్డెన్ ఫోటోలు మా కాలేజ్ గ్రూప్లో వైరల్ అయ్యాయి తెలుసా? మీ వదిన గ్రేట్ అసలు. ఈ రోజుల్లో సిటీలో ఉంటూ ఇలా చేయటం చాలా కష్టం.
అవునా?
అవును, మన బాటనీ లెక్చరర్ కూడా మీ వదిన గురించి మెచ్చుకున్నారు. అర్బన్ ఫార్మింగ్ అంటే ఇదేనంట.
రాధికకి అప్పుడు అర్థమైంది తన వదిన గొప్పతనం. తను ఏ పల్లెటూరి పని అని చిన్నచూపు చూసిందో అదే ఇప్పుడు అందరి దృష్టిలో గొప్ప పనిగా మారింది. వదినా!
రా రాధికా.
వదినా, సారీ, నిన్ను నీ పనిని చాలా హేళన చేశాను. కానీ ఈరోజు తెలిసింది, మట్టిలో నుండి వచ్చేది కేవలం కూరగాయలు కాదు, ఆరోగ్యం, ఆనందం అని. నా ఫ్రెండ్స్ అంతా నిన్ను మెచ్చుకుంటున్నారు.
పర్లేదు రాధిక, మట్టి మనిషినెప్పుడూ మోసం చెయ్యదు. మనం దాన్ని ప్రేమిస్తే అది మనకు రెట్టింపిస్తుంది.
వదినా, నేను కూడా నీకు సాయం చేస్తాను. మనం దీన్ని ఇంకా పెద్దది చేద్దాం. ఆన్లైన్లో సేల్ చేద్దాం. మన అపార్ట్మెంట్ వాళ్ళకే కాకుండా బయట వాళ్ళకి కూడా అమ్మొచ్చు.
తప్పకుండా రాధిక, నీ చదువు నా అనుభవం కలిస్తే మనం అద్భుతాలు చెయ్యొచ్చు.
6 నెలలు తిరిగేసరికి కాంతమ్మగారి టెర్రస్ ఒక చిన్న పల్లెటూరులా మారిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం,
ఒకప్పుడు కూరగాయల రేట్లు చూసి భయపడేదాన్ని. ఇప్పుడు నా కోడలు పుణ్యమా అని చేతికి 4 డబ్బులు వస్తున్నాయి. రమ్య, నువ్వు ఇంటికొచ్చిన లక్ష్మివి మాత్రమే కాదు, అన్నపూర్ణవి కూడా.
ఇది నా గొప్పతనం కాదత్తయ్యా, పల్లెటూరు నేర్పిన పాఠం. ప్రకృతికి దూరంగా మనం బ్రతకలేం. సిటీలో ఉన్న మనసులో పట్టుదలుంటే ఎక్కడైనా పండించొచ్చు. సిటీలో కూరగాయలు పండించటం అసాధ్యమన్న వాళ్లకు రమ్య విజయం ఒక సమాధానమైంది. పల్లెటూరి కోడలు పట్నంలో పచ్చని విప్లవం తీసుకొచ్చి.